ఈరోజు 3:30కు కౌన్సిల్ సమావేశం, అత్యవసర సమావేశం పెట్టినాం. 3:45కు బిగిన్ చేసినాం. కానీ కమిషనర్ గారు 4:30కు ఎమ్మెల్యే గారు రా పోదామంటేనే లేచిపోయినాడు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తానే పోవడం, మేము చైర్పర్సన్గా ఇక్కడే ఉన్నాం, మా కౌన్సిలర్లు అందరూ ఇక్కడనే ఉన్నాం. ప్రజలకు సమస్యలు తీర్చేదానికి ఉండారా కమిషనర్ గారు, ఎమ్మెల్యే మాట వినేదానికి ఉండారా? చైర్మన్గా కమిషనర్గా అందరూ ఉండి మున్సిపాలిటీకి ఆదాయం 4 కోట్ల ఆదాయం వచ్చే ఉండాది ఇప్పుడు అంశాలు. కానీ ఇది జరపకుండా ఈ కమిషనర్ గారు ఏం పెట్టకుండా వాళ్ళ కట్టబెట్టాలా, అజెండా రాకుండా ఆమోదం చేయకుండా వాళ్ళ కట్టబెట్టాలని ఉన్నారు. కానీ మేము ఒప్పుకోము. మేము కమిషనర్ గారు ఇప్పుడు వచ్చినా సరే మీటింగ్ మేము జరుపుతాం. 4:30కు వెళ్ళిపోయినారు, 3:45 మొదలుపెట్టి 4:30కు వెళ్ళిపోయినారు. కానీ ఇప్పుడు టైము 6:15 అయింది, మేము ఇక్కడే కూర్చున్నాం. ఫోన్ చేస్తే వస్తాను అన్నాడు, రాలేదు. మా మాట కొంచెం కానీ ఇల్లు వీయడం లేదు కమిషనర్ గారు. ఇప్పుడు వచ్చినా కానీ మీటింగ్ జరుపుతాము, మేము ఇక్కడే కూర్చుంటాం, సార్ రావాల్సిందే. మా ఊరు చెప్పాలి కదా కమిషనర్ గారు, ఇదో లెటర్ తీసుకుని వస్తానన్నాడు, రాలేదు ఇంతవరకు. కానీ మా చైర్పర్సన్ అంటే ఆయనకు అంత ఇలువ లేకుండా పోయింది. మా మాట వింటారా, ఎమ్మెల్యే గారు మాట వింటారా? ఎమ్మెల్యే గారు వచ్చినాంచి ఇప్పుడు మున్సిపాలిటీకి ఏం పని చేసినారు? మాకు ఇక్కడికి వచ్చినాంచి ఎమ్మెల్యే గెలిచినాంచి ఏం పని చేయలేదు. మేము 3 ఏళ్ళలో అంటే మేము వైఎస్ఆర్ పార్టీ, మేము 120 కోట్ల అభివృద్ధి పనులు చేసినాం. వాళ్ళు సంవత్సరము 4 నెలలు అయింది, ఇప్పుడు ఒక్క పని చేయలే ఏదే కానీ. రావాలా కమిషనర్ గారు.
ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు కౌన్సిల్ సమావేశాల్లో జరిగిన నిజాలు ప్రొద్దుటూరు పట్టణ ప్రజలకు తెలియాలని ఈరోజు 3:45కు 3:45 నిమిషాలకు కౌన్సిల్ సమావేశము ప్రారంభం కాగా, గత 28వ తేదీ కమిషనర్ గారు మా చైర్మన్ అమ్మకు ఫోన్లు ఎత్తకుండా అవమానకరం చేసినందుకు దాని మీద మేము ప్రస్తావన చేయగా, తెలుగుదేశం సభ్యులు ఆయనను సపోర్టు చేస్తూ ఈ రకంగా వాదోపవాదాలు జరిగాయి. స్థానిక ఎమ్మెల్యే గారు రాండి కమిషనర్ గారు పోతాం అని లేచి రాండి అనేలాగా ఆయన ఎమ్మెల్యే గారు వెంటబడి వెళ్ళిపోవడం జరిగింది. ఇది రాష్ట్ర చరిత్రలో ఎక్కడే కానీ ఇలాంటిది జరిగిండదు. మా చైర్మన్ అమ్మ గారు ఈరోజు ఇప్పటికి కూడా ఈ నిమిషానికి కూడా రాండి మీరు మీటింగ్ జరుపుదాము అని చెప్పి కమిషనర్ గారికి 2 దఫాలుగా ఫోన్ చేస్తున్నారు. కానీ ఆయన చాలా చిన్న స్కూల్ పిల్లల మాదిరిగా టైం అయిపోయింది, స్కూల్ టైం అయిపోయింది, ఇంట్లో బాండి అన్నట్టు ఆయన చెప్తున్నాడు. అది చాలా దుర్మార్గమైన మాట. అది చైర్మన్ అమ్మ అదే స్థానంలో అక్కడే కూర్చొని సభ జరిపేదానికి ఆమె అహర్నిశలుగా ఆమె ఈ ఉత్సాహంతో ఉంటే ఈయన రాకుండా ఏమేమో మాటలు దాటవేస్తూ ఈ రకంగా చేస్తాడు. దీనికి ప్రధాన కారణం మాకు తెలిసినది ఏంటంటే ఈ ఎగ్జిబిషన్కు దుమ్మా కొట్టాలా, స్థానిక కొత్తపల్లె పంచాయతీ సంబంధంగా అక్కడ ఎవరో తెలుగుదేశానికి సంబంధించిన వాళ్ళు ఆడ ఎగ్జిబిషన్ వేస్తుంటే వాళ్ళ దగ్గర నుంచి ముడుపులు తీసుకొని ఈ ఎగ్జిబిషన్ ఇక్కడ దుమ్మా కొడితే వాళ్ళకి బాగా జరుగుతాయి అని చెప్పే ఉద్దేశంతోనే ఇదంతా ఒక డ్రామా మాదిరి క్రియేట్ అవుతుంది. ఇది ప్రొద్దుటూరు ప్రజలంతా గమనించాలా. మేము మా కౌన్సిల్ సభ్యులు అంతా ఇక్కడే ఉండాము, మా కోరం కూడా ఉంది. కమిషనర్ గారు రమ్మంటే కనుక కమిషనర్ గారు రావడమే లేదు. ఇప్పుడు వచ్చినా కానీ మేము మాటిస్తున్నాము, సభ సజావుగా జరుగుతుంది. ఇంకోటి ముఖ్యంగా కమిషనర్ గారు ఇప్పుడు వచ్చి సభ కనుక జరపకపోతే ఈ రాత్రి ఇన్నే బస చేస్తాము. తెల్లవారి కాలకృత్యాలు కూడా మా చైర్మన్ అమ్మగారు ఇక్కడే ఉండి చేస్తారు. తర్వాత ఏం జరిగేది కూడా ప్రజలు చూస్తారు.